ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి జీవిత విశేషాలలో రెండవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు గనక మా వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. దీని ద్వారా నేను తర్వాత చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. స్వామివారి జీవిత విశేషాలలో రెండవ భాగమైన ఈ వీడియోలోకి వెళితే, స్వామినాథన్గా చెప్పుకునే మహాస్వామివారు చాలా చురుకైన వారు. మంచి తెలివితేటలు గల పిల్లవాడు. చదువుతున్న బడిలో ఉపాధ్యాయులు కూడా కుశాగ్ర బుద్ధి అంటున్నారు. ఇవన్నీ చూసిన తండ్రి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి స్వామినాథన్ జాతకం ఎవరికైనా చూపిద్దాం అన్న కోరిక కలిగింది. ఆయన మిత్రుడు వెంకట్రామయ్య ఒక న్యాయవాది. జ్యోతిష్య శాస్త్రం ఆయనకు తెలుసు. ఒకరోజు ఆయనను తన ఇంటికి పిలిచి కుమారుడైన స్వామినాథన్ జాతకం ఆయన చేతికిచ్చాడు. పిల్లవాడి జాతకం పరిశీలించాడో లేదో తల్లిగారైన మహాలక్ష్మమ్మ వారి వైపు చూసి, ఒక చెంబుతో నీళ్లు పట్టుకురా అమ్మా అన్నాడు ఆ న్యాయవాది మిత్రుడు. నీళ్లు ఎందుకు తెమ్మన్నాడా అని ఆలోచిస్తున్నారు స్వామినాథన్ గారి తండ్రి అయిన సుబ్రహ్మణ్య శాస్త్రి. తల్లి నీళ్లు తెచ్చి ఇచ్చింది. ఆ చెంబు అందుకుని ఆ చెంబుడి నీళ్లు బాలుడి పాదాలపై పోసి అంతటితో ఊరుకోక ఆ పిల్లవాడి పాదాలకు సాగిలపడ్డాడు జాతకం చూసిన న్యాయవాది. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు నిర్ఘాంతపోయారు. మిత్రుడి ప్రవర్తన ఆయనకు అర్థం కాలేదు. తెకమత పడుతూ, ఇదేమిటి, మీ చర్యలు నాకు అర్థం కావడం లేదు అన్నాడు. వినుమిత్రమా విను, ఒకానొక సమయంలో అశేష ప్రపంచం నాలాగే ఈ చిన్నవాడి పాదాలకు ప్రణమిల్లుతుంది. అప్పటికి నేను బ్రతికి ఉండను కదా అన్నాడు జాతకం చూసిన న్యాయవాది. స్వామినాథన్గా పిలువబడే మహాస్వామివారు కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతి. కంచి కామకోటి అరవై ఆరవ పీఠాధి పేరు కూడా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారే. వారికి వెయ్యి గ్రామాల స్వామివారు అని పేరు. ఎందుకంటే ఆయన ఆశాంతం పర్యటనలు ఎక్కువగా చేసేవారు కాబట్టి. వారు మంచి ప్రాయంలో ఉండగా, అంటే వయసులో ఉండగా, స్వామినాథన్ గారు చిన్ని పిల్లవాడు. స్వామినాథన్ చిన్నతనం నుండే ఈ పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారంటే ఆసక్తి ఎక్కువగా చూపించేవారు. ఎక్కువగా వారి చెంతనే గడపడానికి ఇష్టపడేవారు. స్వయంగా మహాస్వామి వారే వీరి గురించి ఒకానొక సందర్భంలో చెబుతూ, నాకు చిన్న వయసు, నేను స్పష్టంగా చెప్పలేను, కానీ ఆయన చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ నన్ను చూసేటప్పుడు నాకు గొప్ప శాంతి కలిగేది, మనసుకు చాలా హాయిగా ఉండేది.
నేను అప్పటికి పుస్తకాలలో ఋషుల చిత్రపటాలు, మహాత్ముల చిత్రపటాలు చాలా చూశాను. కానీ నాకు ఎందుకో వారిని చూస్తూ ఉంటే గొప్ప శాంతి కలిగేది. నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, ఇల్లు వద్దు, చదువు వద్దు, వారి దగ్గరే ఉండిపోవాలి అనిపించేది అన్నారు. వారు స్వామినాథనకు ఉపనయనం అయిన తర్వాత పీఠ ప్రసాదం ప్రత్యేకంగా పంపారు. పీఠాధిపతులు ఎక్కడ దగ్గరలో విడిది చేసినా స్వామినాథన్ అక్కడికి వెళ్ళేవారు. పిల్లవాని చదువు మీద శ్రద్ధ కోల్పోతున్నాడు ఏమో, చదువు ఎక్కడం లేదు, ఈయన చూస్తే పీఠాధిపతుల కోసం వెళ్తున్నాడని బెంగతో అస్తమానం వెళ్ళవద్దు, చదువు మీద శ్రద్ధ పెట్టు అని మందలించారు వారి తండ్రి. ఒకసారి అరవై ఆరవ పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని స్వామినాథన్ చూడకుండా ఉండలేకపోయారు. వారి ఊరికి దగ్గరలో స్వామివారు వెళుతున్నారు. పల్లకీలో వారి ఊరు దాటి వెళ్తున్నారని తెలిసింది స్వామినాథన్కి. ఆ పల్లకి వారి ఊరి మీద నుండి వెళ్ళాలి. ఆ పల్లకి ఊరిలోకి రాకముందే ఆ రోజు ఉదయం ఇంటిలో ఎవ్వరూ లేవక మునికి ముందే వారు లేచి ఇంటిలో ఎవ్వరికీ చెప్పకుండా తయారై ఇంటి నుండి బయటికి వచ్చి స్నేహితుడిని లేపి వచ్చి రోడ్డు మీద నిలబడ్డారు. రోడ్డు మీద వరుసగా పీఠ పరివారం అంతా వెళ్ళిపోతుంది. కార్వార్ అనే వ్యక్తి ఆ పరివారంలో ఒకతను ఉంటాడు. అతను ఎద్దులు, ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు ఇవన్నీ నడిపించడానికి నాయకత్వం వహిస్తాడు ఆ పరివారంలో. ఈ కంచికామకోటి పీఠానికి సంబంధించిన పరివారంలో కార్వార్ అనే అతని పేరు వెంకట్రామ అయ్యర్. రోడ్డు మీద పరివారం వెళుతూ ఉండగా స్వామినాథన్ మేనా అంటే పల్లకీ వంక చూశాడు, స్వామివారు చూస్తారేమో అని. మేనా తలుపులు వేసి ఉన్నాయి, అంటే స్వామివారు లోపల విశ్రాంతిలో ఉన్నారు. ఈయనకేమో స్వామివారిని కలవాలని ఉంది. కార్వార్ అనుజ్ఞ ఉంటే ఆ పరివారంలోకి ఈయనని చేర్చుకో ఉంటారు. వెంకట్రామ అయ్యర్ దగ్గరికి వచ్చి, నేను సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అబ్బాయిని, స్వామివారిని చూడాలని ఉంది, నన్ను బండి ఎక్కించండి అని అడగగా కార్వార్ పరివారానికి తప్ప మిగిలిన వారిని ఎవరిని బండి ఎక్కించడానికి లేదు అని చెప్పి చెప్పారు. స్వామినాథన్ స్నేహితులతో కలిసి నడుచుకుంటూ పరివారం వెనకాల స్వామివారు చేరవలసిన ఊరు చేరుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళారు. స్వామివారు పరమ సంతోషంతో ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకుని స్వామినాథన్ను కూర్చోబెట్టుకుని మఠం వారి చేత వారింటికి కబురు చేశారు. పిల్లవాడు నా దగ్గరే ఉన్నాడు, కంగారు పడవద్దు అని. రెండు రోజుల పాటు స్వామివారితో ఉండిపోయారు స్వామినాథన్. అరవై ఆరవ పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి స్వామివారు అరవై ఏడవ పీఠాధిపతిగా స్వామినాథను నియమించాలన్నది ఆయన కోరిక.
దీని తర్వాతి భాగంలో మహాస్వామి వారు అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా ఎలా నియమింపబడ్డారో మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇలా మహాస్వామి వారి జీవితంలో చెప్పుకోదగ్గ సంఘటనలు కోకొల్లలు. మరికొన్ని సంఘటనలో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
మీకు ఈ వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.